కలీం పాషా జ్యువెలరీ, పాన్ చౌరస్తా రోడ్డు, మహబూబ్ నగర్. మా వద్ద సరసమైన ధరల్లో అన్ని రకాలైన గ్యారంటీగా బంగారు మరియు వెండి ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. మా వద్ద ఆర్డర్పై డిజైనర్ ఆభరణాలు కూడా తయారు చేస్తాం. మరిన్ని వివరాల కోసం ఈ క్రింది సెల్ ఫోన్ నెంబర్లను సంప్రదించండి: nine zero three two six nine double zero two three, nine double eight five two five four seven five eight.
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో గల సంస్కార్ పాఠశాల నందు నేడు విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో వారు కావాలనుకున్న వృత్తులు collector, doctor, engineer, army officer, police, lawyer, D E O, M E O, teacher, వ్యవసాయదారులు, pilot, photographer, scientist, professor, gardener, firemen, pilot, dentist, paramedicals, nurse, surgeon వంటి వృత్తులను భవిష్యత్తులో నిర్వహిస్తామని వారు వేషధారణ చక్కగా వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శిల్ప మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఉన్నత స్థానానికి ఎదిగేలా చదువుతో పాటు మానసిక దృఢత్వంతో నిత్యం క్రమం తప్పకుండా చదవాలని విద్యార్థులకు హితోపదేశం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం గడ్డం సందీప్, రాధిక, తేజశ్రీ, కరుణ, అభేద, భవానీ, కిరణ్మయ్, వీణ శర్మ, శేఖర్, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.